అయిన AP cabinet. So AP cabinet మీటింగ్లో కీలక నిర్ణయాలు అయితే చేశారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం మేము చూసుకున్నట్లయితే సచివాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన ఈ రోజు జరిగిన రాష్ట్ర కేబినెట్ పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆమోదించడంతో పాటు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. నంద్యాల జిల్లా డోన్లో కొత్తగా horticulture food processing technology polytechnic college అయితే ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ ఈ హార్టికల్చర్ పాలిటెక్నిక్లో కళాశాల అయితే పనిచేస్తుందన్నమాట. అదేవిధంగా దీంతో పాటు డోన్లో వ్యవసాయ రంగంలో 2 ఏళ్ల డిప్లొమా కోర్సుతో వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజీ ఏర్పాటు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ పరిధిలో ఈ కాలేజీ అయితే పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ యూనివర్సిటీస్ యాక్ట్ 2016కు సవరణ చేయడం ద్వారా ఇక్కడ బ్రౌన్ ఫీల్డ్ కేటగిరీలో 3 ప్రైవేట్ యూనివర్సిటీలకు అయితే కేబినెట్ ఆమోదం అయితే తెలిపిందనమాట. అదేవిధంగా అన్నమయ్య జిల్లా రాజంపేటలో అన్నమాచార్య యూనివర్సిటీ, తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ, కాకినాడ జిల్లా సూరంపాలెంలో ఆదిత్య యూనివర్సిటీల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం అయితే తెలిపింది. గవర్నర్ ప్రసంగానికి కూడా కేబినెట్ ఆమోదం అయితే తెలిపిందనమాట. సో ఈ విధంగా ఏపీ క్యాబినెట్ కీలక నిర్ణయం చేసింది. సో అటు వీరికి నెక్స్ట్ ఉద్యోగులకు సంబంధించి కూడా ఎటువంటి ప్రకటన అయితే చేయలేదన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.